సినిమా మార్కెట్ భారీగా పెరగడంతో సిల్వర్ స్క్రీన్ మీద విజువల్ వండర్స్ జోరు ఎక్కువగానే కనిపిస్తోంది. పెద్ద కథల్ని గ్రాండ్గా తెరకెక్కించడానికి రెడీ అవుతున్నారు మేకర్స్. అందుకోసం పురాణ గాథల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. మహాభారతాన్ని వెండి తెరకెక్కిస్తానని చాలా రోజుల క్రితం ప్రకటించిన ఆమిర్ ఖాన్ మరోసారి ఆ ప్రాజెక్టు గురించి మాట్లాడారు.
బాహుబలి షూటింగ్ టైంలోనే తాను మహాభారతాన్ని కూడా భారీగా తెరకెక్కిస్తానని చెప్పారు రాజమౌళి. కానీ ఆ కథని తెరకెక్కించడానికి తన అనుభవం సరిపోదని, కాబట్టి ఇంకా కొన్ని సినిమాలు చేశాక మహాభారతాన్ని పట్టాలెక్కిస్తానంటూ ఆ ప్రాజెక్ట్కి కామా పెట్టేశారు. అదే టైంలో బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ ఆమిర్ ఖాన్ కూడా తనకు మహాభారతాన్ని రూపొందించే ఆలోచన ఉందన్న విషయాన్ని బయటపెట్టారు. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ కూడా జరుగుతోందని చెప్పడంతో త్వరలోనే ఆమీర్ మహాభారతం సెట్స్ మీదకు వస్తుందని చెప్తున్నారు ఫ్యాన్స్. చాలా రోజులు వెయిటింగ్ తర్వాత ఫైనల్గా మహాభారతాన్ని పట్టాలెక్కించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ ఏడాదే మహాభారతం వర్క్ బిగిన్ చేస్తామంటున్నారు ఆమీర్ ఖాన్. ఇంత పెద్ద గాథని ఒక్క సినిమాలో చెప్పలేమన్న మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ సిరీస్గా ప్లాన్ చేస్తున్నట్టుగా వెల్లడించారు. చాలా మంది దర్శకులు ఈ ప్రాజెక్ట్ కోసం పని చేయబోతున్నారని వెల్లడించారు. కథ సిద్ధమయ్యాకే కాస్టింగ్ ఎవరనేది నిర్ణయిస్తామని, తాను నటించేది లేనిది ఇప్పుడే చెప్పలేనంటూ క్లారిటీ ఇచ్చారు. రీసెంట్ ఇంటర్వ్యూలో మరొకసారి మహాభారత్ గురించి మాట్లాడారు ఆమీర్ ఖాన్. ఆల్రెడీ మరో పౌరాణిక గాథ రామాయణం వెండితెరకెక్కుతోంది. నితేష్ తివారీ డైరెక్షన్లో రణబీర్ కపూర్ రాముడిగా రామాయణం రూపొందుతోంది. రెండు భాగాలుగా ప్లాన్ చేస్తున్న ఈ సినిమా తొలి భాగం ఈ ఏడాది దీపావళికి, రెండో భాగం రెండు వేల ఇరవై ఏడు దీపావళికి రిలీజ్ కానుంది.